నమస్తే, welcome to VS99 NEWS. Kushaiguda ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం చిరు వ్యాపారులకు అడ్డాగా మారింది. ఆరోగ్య కేంద్ర సముదాయాన్ని చిరు వ్యాపారులు స్టోర్ రూమ్ గా మార్చుకోవడంతో పాటు పార్కింగ్ స్థలాన్ని ఆక్రమించుకుని వ్యాపారాలు నిర్వహించడంతో ఇక్కడికి వచ్చే గర్భిణీలు, మహిళలు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. కొంతకాలంగా ఆరోగ్య కేంద్రం గదులను చిరు వ్యాపారులకు నెలసరి కిరాయిలకు ఇస్తున్నారన్న ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి తోడు ఆరోగ్య ఉప కేంద్రం అస్తవ్యస్తంగా మారింది. మరుగుదొడ్లు నిరుపయోగంగా ఉన్నాయి. నిల్వ నీడలేక గర్భిణీలు, బాలింతలు పడరాని పాట్లు పడుతున్నారు. ఇక అధికారుల పర్యవేక్షణ లోపంతో ఇక్కడి ఆరోగ్య కేంద్రం అధ్వానంగా మారింది అని స్థానికులు ఆరోపిస్తున్నారు.
పక్క పెట్టుకుంటారు. మీరేందుకు పచ్చడి వాళ్ళు
ఆ రకంగా అనుకోకండి. ఒకవేళ ఎవరైనా వచ్చి అడిగినా కాకపోతే పెట్టడం అంటే కొంచెం చనువుగా పెట్టుకున్నాం.
తీసుకోలేదు, మేము ఇవ్వలేదు.
పెట్టడం అంటే ఆ సరే తప్పే, నా దగ్గర తీసుకురండి మాట.
తప్పు కదా, గవర్నమెంట్ సరే ఇవ్వలేదు, అట్లా పెట్టుకోదమ్మా, అసలు ఇవ్వద్దు, అసలు గవర్నమెంట్ సొమ్ము మీరు వాడద్దు.
నువ్వేమి ఇవ్వందే మేము ఎట్లా పెట్టనిచ్చామని పెట్టుకున్న విషయాన్ని నన్ను అడిగి రాగాని పెట్టుకున్న విషయాన్ని నన్ను ఊరంతా వచ్చి అడిగారు.
ఇది పేషెంట్కి సంబంధించిన
నా ఊరంతా నాకు కంఫర్ట్ కోసం నేను పెట్టుకున్నా, కొంచెం దగ్గర ఉంటుంది నాకు ఆసరా. నేను తప్పైంది అన్నగా మేడం, ఒక మాట వినండి, నేను పెట్టుకున్నా తప్పైంది అన్నా అది కదా.
అవునమ్మా, దగ్గర ఉండాలని మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా పెట్టేది తప్పను. మీరు గట్టిగా మాట్లాడద్దు, గట్టిగా మాట్లాడు. చేసిన తప్పు మళ్ళీ గట్టిగా నేను మెల్లగా అడుగుతున్నా కదా, మెల్లగా మాట్లాడు.
అందుకనే ఎవ్వరు నన్ను ఎవరేమనలేదు. నా మాటలే మీకు వస్తుంది సార్.
మెల్లగా మాట్లాడు.
ఎందుకంటే నేను ఎవరిని ఏమనలేదు, ఎవరు నన్ను పెట్టుకోమని అనలేదు. నా అవసరం కోసం నాకు అల్ప ఉంటుందని నేను పెట్టుకున్నా. దుకాణం కదే గోడ గిదే కదా అన్నట్టుగా పెట్టుకున్నా. కానీ
నువ్వు పెట్టుకున్నావు కరెక్ట్, ఇప్పుడు అందరికీ ఇష్యూ ఇది.
అది చేసిండ్రు అట్లా, అది కాకపో ఒకటి కావాలని చేసిండ్రు. ఇవాళ ఇవాళ కావాలని
అదేం చేసినా చేయడం నీది మాత్రం తప్పమ్మా, నువ్వు పెట్టుకోవడం తప్పది.
లేదన్నా, ఈ విషయంలో నన్ను ఏమన్నా సరే నువ్వు ఇలా కావాలని చేసిండ్రు ఇవాళ.
అమ్మ ఇక్కడ గొడవ చేయద్దు, హాస్పిటల్ గొడవ చేయద్దు, వెళ్ళండి.
మా కుషాయిగూడ సబ్ సెంటర్ ఉప కేంద్రంలో ఈ సబ్ సెంటర్ పక్కన మా బిల్డింగ్ ఏరియాలో ఒక రూమ్లో ఈ బయట కుండలు అవి అమ్ముకునే వాళ్ళు, రోడ్డు పైన అమ్ముకునే వాళ్ళు కొన్ని కుండలు మా పక్క రూమ్లో పెట్టడం జరిగింది. దానికి లాక్ సరిగా లేకపోతే అది ఈరోజు మధ్యాహ్నమే స్థానికుల ఫిర్యాదుతో నాకు 2 గంటలకు తెలిసిందండి. తెలియగానే నేను వాళ్ళకి చెప్పి అవన్నీ కుండలన్నీ తీయించడం జరిగింది, రూమ్ అంతా ఖాళీ చేయించడం జరిగింది. ప్లస్ అలాగే ఈ ఉప కేంద్రానికి సంబంధించిన సబ్ సెంటర్కి సంబంధించిన ఏఎన్ఎంకి, ఆ కన్సర్న్ సూపర్వైజర్కి మెమోలు జారీ చేయడం జరిగింది.